ఇవాళ నేను వేసిన ముగ్గు ఏదో యుద్ధానికి సిద్ధమవుతున్నట్టున్నాను కదా. ముందుగా మనోళ్ళందరికీ దసరా శుభాకాంక్షలు. మా పిల్లలిద్దరికి కాస్తంత రండమ్మ ముగ్గేస్తాను కలసేద్దరు మంచిగా వీడియోలో బాగుంటుందంటే ఒకరేమో రాసుకొని సరిపాయా, ఇంకొకరికేమో టీవీ సరిపాయా. ఇక్కడ వాళ్ళు మన మాట వినట్లేరబ్బా. ఎట్టనే చిన్న పిల్లకాయలప్పుడే, పెద్దోళ్ళు అయితే వాళ్ళు మాట వినరు. అని పిలిచి అనుకోండి, నువ్వు అసలు ముగ్గేయాల్సిన అవసరం లేదమ్మా, పోయి గమ్ము కూర్చోరాదా అని అంటాడు ఒకటే మాట. జనవరి ఫస్ట్ కి సంక్రాంతికి వాళ్ళ అమ్మ ముగ్గులేస్తా ఉంటే వీళ్ళు కలర్స్ చేసుకుంటూ పోయేటోళ్ళంట. ఎప్పుడో చెప్పుకొస్తారు మనకి ఇప్పుడు వింటారా మాట చెప్పండి, అసలు వినడు మా ఆయన అయితే. ఏమో అందరి సంగతి ఏమో నాకు తెలియదు కానీ పండగ అంటే ప్రతి ఒక్క చిన్న పని అందరం కలిసి చేసుకుంటేనే బాగుంటది, సందడి సందడిగా కదా. మా పిల్లలు ఇద్దరు చిన్న పిల్లకాయలప్పుడు భలే మాట వింటారు, ఇప్పుడైతే అసలుకే మాట వినటం లేదు. ఇంకా మా అమ్మాయి అయితే అసలు రాసుకునేదే పని, ఆమెకైతే ఖాళీ లేదు. ఇక ఆమెను ఏం పిలుస్తాం చెప్పండి, ముగ్గు కోసం పిలుస్తామా? నాకు తోడుగా నేను ముగ్గేసినంతసేపు కాపలాగా కూర్చోంది ఏమన్నా చూపిస్తా ఉండండి. మా ఆయన అనుకుంటున్నారా? కాదులేండి, ఇప్పుడు నెక్స్ట్ వస్తుంది అదేను.